నా లేవాకండి ఎవరు. అన్నా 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 రెండు నిమిషాలు ప్రెస్ మీట్ అయిపోయింది అక్క.
నా ఒక్క నిమిషం చేస్తా. అయింది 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 అయింది. నేను చెప్తాను, ప్రెస్ మీట్ ప్రెస్ నేను చెప్తాను.
అయ్యా పత్రికా మిత్రులారా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులారా, అందరికీ ఆయన వేదాంతాలు వల్లిస్తున్నాడు. ఎన్నో చెప్తాడు, క్రైస్తవ మతం అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, ఏది అంటాడు. ఆయన గురించి మనం మీరు చూశారు, పేపర్లు మీ అందరూ కూడా పోస్ట్ చేశారు. ఇంకా దాని గురించి చెప్పాలంటే ఇంకా అంతకన్నా నీచమైన పరిస్థితి, అంతకన్నా అసహ్యం, అంతకన్నా సిగ్గు శరం ఉన్నోడు ఎవరుంటారు? సిగ్గు శరం లేకుండా గూడూరుకు వచ్చి గూడూరులో ఒక ప్రశాంతమైన గూడూరుని ఈరోజు ఒక రౌడీ మూకల్ని అడ్డం పెట్టుకొని ఆయన హల్చల్ చేసే పరిస్థితి. అసలు తగ్గు నిన్న నిన్న ఏ అసలు చెప్పడా ఎందువల్ల తగ్గు వచ్చింది చూడండి. ఎవడు ఎవరి పైన వస్తున్నారు, తగ్గు ఎక్కడ మొదలైంది?
సునీల్ అన్న
ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉండే అతను చూసారా ఎంటాడతాడంటే ఆయన తోశాడు, పట్టాభిరెడ్డి గారిని తోశాడు. ఎవరి వల్ల తగ్గు మొదలైంది ఆలోచించండి. ఈ తగ్గు ఎవరు పత్రిక పత్రికలో మాట్లాడుతున్నాడు, దీని సమాధానం ఎవరు చెప్తారు? తర్వాత చిలకూరులో రామచంద్రారెడ్డి అనే అతని మీద దాడి చేశారు పోలీస్. ఆయన పోలీసుకి ఏదో కరుణ చూపిస్తున్నాడు. మేము చెప్పేది ఒకటే, దాడి చేయాల్సిన అవసరం ఏముంది అంజిరెడ్డి, నీకు అవసరం ఏముంది? నువ్వు మా ఏజెంట్ని బూత్లో పైకి పక్కకు లాగి కొట్టి మళ్ళీ వైఎస్ఆర్సీపీ నాయకులకి అప్పచెప్పారు కొట్టమని చెప్పి. అంత అవసరం ఉందా? ఎటు కూడా చూడండి, ఒక ఆడ మనిషిని భయంకరంగా ఉన్నటువంటి
చాలే అన్న వచ్చేసి.
ఆడ మనిషి ఆగి ఆ మనిషిని లాఠీతో కొట్టి మొత్తం చెయ్యంత రక్తం.
అతన్ని పక్కకు రమ్మన్నాను.
ఇది డ్రామా కాదు, ఇది వాస్తవమైన పరిస్థితి. వాళ్ళ నాన్నని ముసలాయన్ని పడేసి కొట్టారు. నేను కొట్టింది వైఎస్ఆర్సీపీ నాయకులు నేను చెప్పడంలే, కొట్టింది అంజిరెడ్డి, ఎస్ఐ అంజిరెడ్డి.
నేనేదో డ్రామా ఆడుతున్నాను. నేను ఆల్రెడీ రెండు రోజులు నాకు వడదెబ్బ తగిలి నేను సెలైన్ వేయించుకునే దానికి నేను అది క్యాప్ పెట్టుకున్నాను. పెట్టుకున్నప్పుడు ఎస్ఐ నన్ను తోశాడు. తోసిన సందర్భంలో చేయి పట్టుకొని గట్టిగా అదివాడు. అదిన తర్వాత ఇది ఉన్నటువంటి సూది పైకి వచ్చేసింది, లోపల నుంచి బ్లడ్ విపరీతంగా కారింది. నేను ఈ బ్లడ్ కారణం వైఎస్ఆర్సీపీ నాయకులు నేను చెప్పలా, చెప్పాను ఎప్పుడన్నా? నేను అబద్ధం చెప్పను. నువ్వు అంత పద్ధతిగా మాట్లాడితే నేను చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఎస్ఐ ఈ పని చేశాడు. ఎస్ఐకి నేను ఎవరో తెలుసు. నేను ఒక మాజీ శాసనసభ్యుడిని, మళ్ళీ ఇప్పుడు పోటీ చేసే అభ్యర్థిని. ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఆయనకి తెలుసు. తెలిసి కూడా ఈ విధంగా దౌర్జన్యం చేశాడు. నా ముందే మా నాయకుల్ని దుర్భాషలాడాడు, నోరు బుద్ధులు తిట్టాడు. అట్లాగే సిఐ గారు ఉన్నారు. పెట్రోల్ పెట్రోల్ పోసి మేము ఎందుకు పోస్తున్నాం అంటే మీ యొక్క అరాచకానికి ఆపుకోలేక వాళ్ళు ఆ యొక్క పెట్రోల్ తీసుకొచ్చి అక్కడ పోసుకున్నారు. వాస్తవం. ఎందుకంటే ఇంక అంతకన్నా దిక్కులే. మీరు కుక్కను కొట్టినట్టు, ఇంట్లో ఇంట్లో ఉన్న కుక్కను కొట్టినట్టు, గదిలో వేసి పిల్లిని కొట్టినట్టు మీ పోలీసు బెటాలియన్ మొత్తం దిక్కు కొడుతుంటే ఇంక వాళ్ళ ఆత్మరక్షణ కోసం అది చేసుకున్న మాట వాస్తవం. అప్పుడు ఎప్పుడు వచ్చాను, రామచంద్రారెడ్డి గారిని కొడుతున్నారు నాకు ఇన్ఫర్మేషన్ తర్వాత నేను అక్కడికి వచ్చాను. వచ్చిందో అడిగాను నేను, ఎందుకు కొడుతున్నారు అంటే నన్ను తోశారు. తోసిన తర్వాత నేను కూడా తోశా. అప్పుడు ఎస్ఐ వచ్చి నోటికి వచ్చినట్టు నాకు తిట్టి ఈ చేతి గట్టిగా అది అంటే చెప్తా ఉన్నా, అయ్యా దానికి అది ఉంది అది ఉంది అనగా నలిపి చేసిన రక్తం వచ్చింది. దీంట్లో ఏమి రెండో మాట, ఇది అబద్ధం ఏం కాదు. నేను హాస్పిటల్ పోయినాను, చిలకూరు హాస్పిటల్ పోయినాను, అక్కడ ఓపీ రాయించుకున్నాను. అట్లాగే మా పార్టీ క్యాడర్ని కొట్టిన విషయాన్ని కూడా నేను ఎలక్షన్ కమిషన్ రిపోర్ట్ చేశాను. అటు చేయకూడదా అంటే మీరు దాదాలా, మీరు రౌడీలా? ఇంతకుముందు ఎన్నో ఎలక్షన్ జరిగాయి గూడూరులో. ఈ విధంగా విచ్చలవిడిగా రౌడీజం అక్కడ ఉందా? బూతుల్లోకి వెళ్ళి మా నాయకుల్ని నిన్ను వేటాడతా వెంటాడతా, ఈరోజు కూడా మా కార్యకర్తలు ఫోన్ చేసి నిన్ను లేపేస్తా, నిన్ను చంపేస్తా. ఏంది చంపేది నువ్వు? ఏంది నువ్వు చంపేది? కొట్టుకుందామా? కొట్టుకుని రమ్మన్నా అంట, కొట్టుకుందామా? నువ్వు సరిపోవు. నా చరిత్ర నా చరిత్ర బ్రదర్, నా చరిత్ర పురప్రాణం అనుకుంటా. ఎమ్మెల్యే గెలుస్తున్నా, గుర్తుపెట్టుకో. ఛాలెంజ్ చేస్తున్నా. ఇక్కడ గూడూరులో నియోజకవర్గంలో సునీల్ కుమార్ ఎమ్మెల్యేగా గెలుస్తున్నాడు. నాలుగో తేదీ ఎమ్మెల్యేగా నేను ఈ కాన్స్టిట్యున్సీలో వస్తున్నా. నువ్వు ఇక్కడ నుంచే నీ రాపూరికి పారిపోవడం గ్యారంటీ. నువ్వు ఇక్కడికి వచ్చి రౌడీ ఏం చేస్తావా మా గూడూరు ప్రజల మీద, మా ఓటర్ల పైన? ఏ అమాయకులమా మేము? నంగి మాటలు అంటే క్రైస్తవుడు అంటాడు. నేనేం చేశాను అయ్యా? నీకన్నా నేను పాపం చేసిన, నువ్వు పాపం చేసావు. నీ పాపాన్ని అప్పుడే అందరికీ లెటర్ల ద్వారా జనాలకు కూడా అందరికీ తెలిసింది. ఏడు చేరు మీద పత్తిలాగా మాట్లాడడం కాదు. అట్లాగే నేను తెలుగుదేశం పార్టీలో ఉండి ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా ఉండి నువ్వు పార్టీ ద్రోహం చేసావు. నీ పక్కన ఉన్నటువంటి M P P Vijay Kumar Telugu Desam party M P P గెలిచి మళ్ళీ ఇప్పుడు పార్టీకి మోసం చేసి నీ పక్కన్నాడు. నీ ఇంకో పక్కన నాగరాజ, ఆయన భార్యకి నన్ను కాదని చెప్పి దోషనాథ్ గారికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే నువ్వు పార్టీకి మోసం చేసి ఈరోజు నువ్వు వైఎస్ఆర్సీపీలో ఉన్నావు. నువ్వు కానీ నీ పక్కన వాళ్ళందరూ కానీ మొత్తం పార్టీని మోసం చేసిన మీరు నమ్మద్రోహులు, మేము కాదు నమ్మద్రోహులు. మేము టికెట్ ఇవ్వకపోతే మేము వెళ్ళాం. ఆడ అరాచకాలకి చూసి తట్టుకోలేక మేము మళ్ళీ మళ్ళీ అభివృద్ధి కోసం వచ్చాం, అభివృద్ధి చేసి చూపించాం. అందుకనే ఈరోజు ఎక్కడ పోయినా సునీల్ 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 అని గౌరవిస్తున్నారు. గుర్తుపెట్టుకో, నీ పక్కన నువ్వు ముగ్గురు తెలుగుదేశం పార్టీకి మోసం చేసిన వ్యక్తులు, మీరు వాళ్ళిద్దరిని పక్కన పెట్టుకుని మాట్లాడడం అంటే నిన్నెవరు నమ్ముతారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలా వీళ్ళంతా రౌడీ మొక్కలు అండి వీళ్ళు. ఏమా నీ పక్కన ఉన్న సోదరులు రౌడీ మొక్కలా, నా పక్కన రౌడీ మొక్కలా? ఎప్పుడన్నా మేము ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడన్నా చిన్న విషయాన్ని చేసామా గూడూరులో? ఇంతకుముందు ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఏమైనా రచ్చలు ఏమైనా వచ్చాయా? ఇంతకుముందు ఉన్నది కాంగ్రెస్ పార్టీ, రచ్చలు ఏమైనా వచ్చాయా? అలాగే ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు పాపం వాళ్ళు కూడా ఎప్పుడు రచ్చలకు వచ్చేవాళ్ళు కాదు. నీ వల్ల నువ్వు ఎప్పుడైతే గూడూరుకి అడుగు పెట్టావో అప్పుడు ఈ గూడూరికి దరిద్రం శని అన్ని కూడా దాపురించిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. నీ వల్ల పిల్లకాయలు చెడిపోతున్నారు, నువ్వు రౌడీలను ప్రోత్సహిస్తున్నావు, రౌడీల్ని రౌడీజం చేయమని చెప్పి ప్రోత్సహిస్తున్నావు. మేము ఆ రౌడీజం చేయాల్సిన అవసరం మాకు లేదు, చేయం కూడా. కాబట్టి దయచేసి మేరేకు మురళి గారు, రెచ్చ రెచ్చగొట్టింది నువ్వు ఇక్కడే కాదు, నువ్వు యాక్సిరి గ్రామంలో కూడా ఒక పిల్లోడిని దిగి నీ యొక్క వ్యాన్ దిగి వాడిని చొక్కా పట్టుకొని తోచావు, వాడు నిన్ను తోచాడు. నువ్వు ఒక ఎమ్మెల్సీవా అయితే బజారు గుండావా? నువ్వు ఎమ్మెల్సీ స్థానంలో ఉండి నువ్వు జనాలు ప్రజలు మాట్లాడతారబ్బా, కడుపు మండుతా. మాకేం వైఎస్ఆర్సీపీ పనిచేయలేదంటే దిగి వాడిని తోసి నా కొడుకు అంటావా? ఏ నాకు అర్థం కదా. అంటే నీ కొడుకులా? ఆయన అడిగితే ప్రజలు ఏమైనా సమస్య అడిగితే నీ కొడుకులా? అంటే ప్రజలకి నిలదీసేయడం పరిస్థితి లేదా? నువ్వు మనం చూసుంటావు, నీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేని చాప మీద కొట్టిన ఒక సాధారణ మన కామన్ మ్యాన్, అర్థమైందా? బలంతో అనుకో, ఒక జనాలు కొడతారు తెనాలిలో. తెనాలిలో మీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేని ఆయన భక్తులు నీలాగనే తొత్తరపట్టి ఒకరిని కొడితే అతను తీసి దెంపగా కొట్టేవాడు. కాబట్టి నువ్వు నువ్వు ఎమ్మెల్సీ అంటే ఏమనుకున్నావు? నువ్వు పెద్ద పులివా, రాజువా, రారాజువా, ఎవరు నువ్వా చెప్పు, ఆలోచించు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే నీతులు వర్ణించేటువంటి ఓ పెద్ద మనిషి, ఓ బుల్లి మనిషి, చింతవరంలో మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త జాలాది గోపాల్ని నువ్వు ఈరోజు మీ వైఎస్ఆర్సీపీ నాయకుల చేత కొట్టించావు. అతను చావు బతుకులో ఉన్నాడు. వీడియో ఆడే అపోలో హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నాడు. ఎవరు అరాచక శక్తులు చూడండి, ఎవరు అరాచక శక్తులు? ఆ చచ్చిపోతాడు, బాధితాడు, నమ్మకం లేదు. ఒక ప్రాణాన్ని తీశారు నీ వైఎస్ఆర్సీపీ నాయకులు. మేము డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే బాబు చేసి ఎవరైతే జాలాది గోపాల్ మీద హత్యా ప్రయత్నం చేసి దాడి చేశారో వాళ్ళని వెంటనే పోలీస్ కస్టడీలోకి తీసుకోవాలని కోరుతున్నాం. ఈ అంజిరెడ్డి ఇప్పుడు దా కేసు కట్టలా, హాస్పిటల్లో వాళ్ళు ఉంటే ఇప్పుడు దా కేసు కట్టలా. కేసు అంటే అర్థమైంది, అంజిరెడ్డి ఎందుకు వచ్చాడు ఇక్కడికి, ఏం చేయడానికి వచ్చాడు? వైఎస్ఆర్సీపీ నాయకులను చంపేదానికి వచ్చాడా? ఆయన పైన నీ పెద్ద జాలితనం అంటే మా పార్టీ కార్యకర్తలు ఆడి చేస్తే మేము సన్మానం చేయాలా? సరే చూపించు, నీ కార్యకర్తకి డబ్బు దెబ్బ తగిలిందో. నా కార్యకర్తకి దెబ్బ తగిలింది, ఇంకో కార్యకర్తకి తల పగిలిపోయింది. ఒక చెప్పు, నీ కార్యకర్తకి ఎవరు దెబ్బ తగిలిందో చెప్పు. మేము కొట్టుంటే నీ కార్యకర్తకి ఎక్కడ దెబ్బ తగిలిందో చెప్పు. ఊపంట వెళ్ళిపోతాను. హే బ్రదర్, నీకు నా సంగతి తెలియదు బ్రదర్, గుర్తుపెట్టుకో. ఇవన్నీ చిన్నప్పటి నుండి అన్నీ పేరు ఇచ్చిన వాడిని, ఎక్క ముక్క తిన్నవాడిని, అర్థమైందే? ఇక్కడ గూడూరుని మంచి వాతావరణం ఉండాలనేదే నా భావన. నీలాగా చెడు రాజకీయాలు తీసుకొచ్చి గూడూరు ప్రజల్ని భయభ్రాంతులు చేసేటువంటి ఉద్దేశం సునీల్ కుమార్ ఉండదు కల్లా కూడా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. తెలిసి నీకు ఒక ప్రోటోకాల్ ఉంది, అది కూడా నీకు తెలీదా? వీధి గుండావా నువ్వే, బజారు గుండావా, కొడతావా ప్రజలు అడిగితే, సమస్య అడిగితే? ఏ ఏ ఎంతవరకు సమాజం తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి వెంటనే చిల్లకూరు ఎస్ఐ అంజిరెడ్డి గారిని సస్పెండ్ చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే అన్యాయం ఏంటంటే మీ నాయకులు, మీ అరాచక శక్తులు ఎప్పుడు లేని విధంగా ఈరోజు మా తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి గారి రొయ్యల గుంటలో విషం కలిపారు. చూడండి, ఎవరు అరాచకతలు ఆలోచించండి. మొత్తం చచ్చిపోయింది పిల్లంతా. ఎవరు దీనికి సమాధానం చెప్పండి? మీ వాడు కలిపారు అంటే మీరు చేసే పనులన్నీ ఇవి, చెప్పేది మా పైన అమాయక మాటలు చెప్తా కావాలని మీరు ఈ విధంగా దుష్ప్రచారం చేయడం అనేది మంచి పద్ధతిగా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మళ్ళీ చెప్పా, చరిత్ర గురించి మాట్లాడేటువంటి పరిస్థితి నీకు లేదు. చూడండి చెరువు చూడండి, మొత్తం చనిపోయిన చేపలన్నీ కూడా వెంకటేశ్వర చెరువు ఇది చూడండి, రైలు గుంటలు చనిపోయినాయి. నీకు చెప్పే చరిత్ర లేదు బ్రదర్, నీకు నీకు చరిత్ర గురించి మాట్లాడే హక్కు లేదు. నీకు చరిత్ర మాట్లాడాలంటే ఈ జిల్లాలో మాంకోట సుబ్రహ్మణ్య చరిత్ర చూడాలా, ఈ జిల్లాలో నల్లపురెడ్ల చరిత్ర చూడాలా, ఈ జిల్లాలో నేదురుమల్ల చరిత్ర చూడాలా, ఈ జిల్లాలో వేమారెడ్ల చరిత్ర చూడాలా, ఈ జిల్లాలో పేర్నేటి వాళ్ళ చరిత్ర చూడాలా, ఈ జిల్లాలో ఇటువంటి పెద్దలు వేమిరెడ్డి గారి యొక్క చరిత్ర చూడాలి. అంతేకాని నీ చరిత్ర నీ కథ పక్కన పెట్టు బ్రదర్. నీ రాపూర్లో నీ చరిత్ర నాకు తెలుసు, తెర తెరగా తీసి చెప్తాను నీ చరిత్ర. కాబట్టి నువ్వు తెలుగుదేశం పార్టీ నాయకులను భయపించాలంటే నీలాంటి వాళ్ళు వంద మంది రావాలి అడిగి, గుర్తుపెట్టుకో. మనమేమి పిల్లకాయలేం కాదు, వీధి గుండాలం కాదు కొట్టుకునేదానికి. రాజకీయాలు రాజకీయం రాజకీయంగా చేయాలి, అంతేగాని వ్యక్తిగత దూషణలు పోవడం కానీ అట్లాగే కొట్టుకునేదాన్ని రా అని చెప్పేదానికి కానీ ఆ పరిస్థితి వచ్చావంటే నువ్వు ఎంత మైండ్ ఎంత చితికిపోయిందో నాకు అర్థమవుతుంది. నీకు చిన్న మీద చితికిపోయింది, ఓటమి భయం ఎక్కువైపోయింది, నువ్వేం చేస్తావు నీకే అర్థం కావట్లే. వచ్చారు మూడు రోజులు ఆగిపోతావు, అదేంది అర్థం కావట్లే. అదేంటే మేము మేము అరుస్తూ ఉంటాం, పోలీసులు వస్తే వెళ్ళిపోతూ ఉంటాం. పోలీసుల నుంచి భయపడే పరిస్థితి కాదు బ్రదర్ మాది. చిన్నప్పుడు ఉద్యమాలు చేసాం, పోలీసుల దగ్గర దెబ్బలు తిన్నాం, అర్థమైందా, అన్నీ చేసాం. కాబట్టి అంజిరెడ్డి అనే అతను నా చెయ్యి పట్టుకొని లాగి నన్ను దుర్భాషలాడింది వాస్తవం. నేను నువ్వు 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 తిట్టావనో లేదా నీ పక్కన ఉండి కానీ తిట్టాను నేను చెప్పలేదే. నేను చెప్పాను నీ పైన ఏమన్నా? నేను చెప్పలే, చెప్పడంత అవసరం నాకు. కాబట్టి అలాంటి ఆఫీసర్ని పెట్టుకొని నువ్వు వైఎస్ఆర్సీపీ చొక్కాలు వేసుకుని డిఎస్పీని పెట్టుకున్నావు, వైఎస్ఆర్సీపీ చొక్కా వేసుకున్న సిఐని పెట్టుకున్నావు, వైఎస్ఆర్సీపీ చొక్కా వేసుకున్న చిలకూరు ఎస్ఐని పెట్టుకున్నావు. పెట్టుకొని నీ ఇష్ట ప్రకారంగా one way one man show చేయాలంటే ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ప్రజలు క్షమించరు, హర్షించరు, ఏదైనా ఉండాల్సిందే. ప్రజలు ఈరోజు తిరగబడ్డారు, ప్రజల్లో మార్పు వచ్చింది, ప్రజలు మీ యొక్క విధ్వంసాన్ని ఆపేదానికి సిద్ధంగా ఉన్నారు, మీ అరాచకాలు ఆపేదానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడెక్కడో ఫ్రాక్షన్లో జరిగే విధానాన్ని గూడూరులో తీసుకొస్తే మాత్రం మీకు మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఒక ప్రణాళిక ప్రకారం ప్రణాళిక ప్రకారం ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి వన్ సైడ్గా ఓట్లు పడుతున్నాయో అక్కడికి వెళ్ళి రచ్చ పెట్టుకున్న పోలింగ్ దాదాపు రెండున్నర గంటలు ఆగిపోయింది. అంటే ఓటు పడకూడదు. చిలకూరులో ఒకే విధంగా అందరూ పేదవాళ్ళందరూ కలిసి అక్కడ సైకిల్కి నిర్ణయించుకొని వేస్తూ ఉంటే నీ వల్ల ఒక రెండున్నర మూడు గంటల సేపు పోలింగ్ ఆలస్యమైందంటే ఎంత ఇబ్బందికరమైన వాతావరణం ఆలోచించు. మరి నువ్వేమన్నా ఉంటే బయటికి పోలింగ్ స్టేషన్ బయటకు వచ్చి మాట్లాడాలి కానీ పోలీస్ స్టేషన్ లోపల చేరి నువ్వు నేను అది నేను ఇంత లావు నేను ఇంత పొడుగు అది తప్పునైనా. అలాగే నీతో ఉండేవాళ్ళు పెద్ద గోండా దాదాగిరిలాగా ఉండడం అనేది కూడా మంచి పద్ధతి కాదు. మనం ఇక్కడ వచ్చింది గూడూరులో వచ్చింది నువ్వు కొట్టుకొని నేను కొట్టుకొని ఇక్కడ లా అండ్ ఆర్డర్ సృష్టించడానికి కాదు. నేను ఒకటి చెప్పాను, నీకు దమ్ముంటే ఆ రోజు పడుతున్నా, నువ్వు ఎమ్మెల్సీకి రిజైన్ చేసి పోటీ చేయి, నీ సత్తా ఏం తెలుసుకో, గూడూరు ప్రజలు నిర్ణయిస్తారు. ఆల్రెడీ నీ గూడూరు ప్రజలు నిర్ణయించి బాక్సులో పెట్టేస్తున్నారు, అర్థమైందా తీర్పుని. కాబట్టి నువ్వు ఎమ్మెల్సీకి రాజీనామా చేయవు, ఆ మాట మాట ఎక్కడ మాట్లాడు. నేను చెప్పా నువ్వు చేయి ఎమ్మెల్సీ రాజీనామా, నేను రాజకీయాలు విరమించుకుంటా ఓడిపోతే అని చెప్పా, నువ్వు చేయవు, ఎందుకంటే నీకు భయం. అది పోతే ఇది పోతే రెండు పోతే.
నోటికాడు కూడిపోతుంది. కాబట్టి అలాంటి మాటలు మాట్లాడొద్దు. పత్రికా మిత్రులు కూడా నేను తెలియజేస్తాను బ్రదర్. ఎందువల్లంటే ఎలక్షన్ అయిపోయింది, ప్రజా తీర్పు ప్రజలలో ఉంది. అప్పుడు దాకా ఇటువంటి మాటలు అంటే నేను నువ్వు మేరీ మురళి చెప్తే గూడూరు ప్రజలు నమ్మేంత అమాయకులు కాదు. స్పష్టంగా ఎప్పటి నుంచి అరాచకం గూడూరులో ప్రారంభమైందో ప్రజలందరికీ తెలుసు. అంతకుముందు జరుగుతుంది. ఈరోజు గందరగోళం చేసి నువ్వు కొట్లాట్లు అట్లాగే దొంగ కేసులు పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నావు. పోలీసుల చేత రామచంద్రారెడ్డి చూస్తే కడుపు మండిపోతుంది. అట్లా కొట్టించావు, ఇంతంతలా కదులు పెట్టాయి తోడంతా కూడా. అంటే నువ్వు నువ్వు చేస్తే న్యాయం, మేమన్నా మాట్లాడితే అంటే కొట్టించుకోమంటావా మా కార్యకర్తల్ని పోలీసుల చేత? చెప్పండి. అంటే ఆయన కొట్టి అంజిరెడ్డి కొట్టి మళ్ళీ నీకు అప్పచెప్తాడు, నీ పక్కన వాళ్ళు కొడతారు మళ్ళీ మా కార్యకర్తల్ని. వాడు మా కార్యకర్తల జోలికి వస్తే జాగ్రత్త, ఇబ్బంది పడతావు. నేను మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తా నీకు లాస్ట్ ఫైనల్ అండ్ వార్నింగ్. నా తెలుగుదేశం పార్టీ కార్యకర్త పైన చీమ వాలిన నీ యొక్క జాతకాన్ని బయట పెడతా అని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళీ చెప్తున్నా, అందరూ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కాదు, దయచేసి మీరు అపార్థం చేసుకోవద్దు. ఎవడైతే ఈ విధంగా పార్టీని అడ్డం పెట్టుకొని ఈ గూడూరులో అరాచకం సృష్టించాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ హెచ్చరిస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు, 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 కాదు. కాబట్టి పత్రికా మిత్రులారా మీరు కూడా ఆలోచించండి. వాళ్ళు ఏ వాస్తవం ఏం జరిగిందో మీరు రాయండి. ఒకవేళ మా తప్పు అయితే ఆయన చెప్పినట్టు మా తప్పు అయితే మా పైన కేసులు బుక్ చేయండి. ఎందుకు బుక్ చేస్తారు నీ పైన కేసులు? నీ పోలీసులు నీ తొత్తులు అయిపోయి నీ పైన కేసులు బుక్ చేస్తారు, మా వాళ్ళ పైన కేసులు బుక్ చేస్తున్నారు. ఇప్పుడు ఇరవై ఆరు మంది పైన మా వాళ్ళ పైన కేసులు బుక్ చేస్తారు. ఈరోజు పోలీసు వ్యవస్థ అంత హీనంగా తయారైపోయింది ఈ వైఎస్ఆర్సీపీ వచ్చినప్పటి నుంచి. ఎందుకంటే డిఎస్పీ దీనికి కారణం. డిఎస్పీ ఒక తీవ్ర పొలిటికల్ వైఎస్ఆర్సీపీ ఉగ్రవాది కాబట్టి ఆయన కనుసంగల్లో ఈ సిఐలు ఎస్ఐలు మొత్తం కూడా ఉన్నారు. కొంతమంది పోలీసులకు పాపం ఆయన విధానం నచ్చక వాళ్ళు కూడా మళ్ళా గుళ్ళాలు పడుతున్నటువంటి మాట వాస్తవం. ఆ పోలీసు సోదరులకి మాత్రం నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాబట్టి ఎన్నిసార్లు మేము ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేసినా ఈ డిఎస్పీ పైన, ఈ సిఐ పైన, ఈ ఎస్ఐ పైన ఇంతవరకు కూడా చర్యలు తీసుకోకపోవడం అన్యాయం. ఇప్పుడైనా సరే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే సమస్యను సృష్టించేది మీరే, ఆ సమస్యను మా పైన రుద్దేది మీరే. కాబట్టి ఎంక్వైరీ పెట్టండి, ఎంక్వైరీ చేయండి. ఎవడు నిజంగా ఈ యొక్క సమస్యను సృష్టించాడో కూడా మీకు పూర్తిగా అర్థమవుతుందని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అలాగే ముఖ్యంగా పాడులే దాంట్లో ఏమి పసలే పసలే అని వెన్నెముక లేని వాళ్ళ గురించి మాట్లాడడం అసలు కూడా అంతకన్నా మాకు మంచి పద్ధతి కాదు. కాబట్టి మేము చెప్పేది ఒకటే, ఈరోజు గూడూరు నియోజకవర్గంలో దాదాపు అందరూ మా తెలుగుదేశం పార్టీని ఆదరించి ఓట్లేసినందుకు నా గూడూరు ప్రజానీకానికి అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా శిరసు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా గూడూరు ప్రజల్ని ఈ విధంగా డిస్టర్బ్ చేస్తే మాత్రం డిస్టర్బ్ చేయనేను, డిస్టర్బ్ చేసిన వాళ్ళ తోలు వలస్తానని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ అందరికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి మరొక్కసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. మా కూటమి, మా జన సైనికులు, అలాగే మా బీజేపీ, మా కూటమి రాబోయే రోజుల్లో నూట ఇరవై నుంచి నూట నలభై స్థానాలు మేము గెలుస్తున్నాం, విజయడంకం మోగిస్తున్నాం. గూడూరులో కూడా మా ముగ్గురు కాంబినేషన్తో ఇక్కడ బ్రహ్మాండమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, కొత్త గూడూరును సృష్టిస్తాం. ముగ్గురు త్రిపుల్ కాంబినేషన్ పవన్ కళ్యాణ్, మోడీ, చంద్రబాబు నాయుడు గారు, ఈ ముగ్గురు సూపర్ డూపర్ బంపర్ హిట్ కాంబినేషన్తో గూడూరుని రూపురేఖలను మార్చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి తెలియజేస్తున్నా, నాలుగవ తేదీ ఎవరు చరిత్ర ఎవరు రాస్తారో, ఈ చరిత్ర ఏ సిరాతో రాస్తారో ప్రజలే నిర్ణయిస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఒకరోజు ఏదో ఒక రోజు టైం ఇస్తే తేల్చుకుందాం రమ్మంటాడు.